సర్వే జనా సుఖినో భవంతు. చదరం వెంకట్రావు గారి పద్యాలు. ఉగ్రధన్వుడు ఆగ్రహంబున ఉగ్రరూపము దాల్చినన్ ఆగ్రహంబులే తారుమారగు అన్ని స్తంభన మౌనులే నిగ్రహించియు నింద్రియంబుల నిష్టపూనిన మౌనులన్ ఆగ్రహింపగ రక్ష చేసడి ఆదిమూర్తివే ఈశ్వరా. సర్వమంగళ వల్లభుండవు శంభుమూర్తివి శంకరా, సర్వజీవుల పోషణంబును స్వామివీవును చేయుచున్ గర్వమందిన వారినెల్లను కంటి మంటల కాల్చుచున్ ఉర్వి భక్తులకెల్ల నీవును ఓతమైతివీశ్వరా. సర్వమంగళ వల్లభుండవు శంభుమూర్తివి శంకరా, సర్వజీవుల పోషణంబును స్వామివీవును చేయుచున్ గర్వమందిన వారినెల్లను కంటి మంటల గాల్చుచున్ ఉర్విం భక్తులకెల్ల నీవును ఓతమైతివీశ్వరా.